హలో అండి, welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరికీ హ్యాపీ ఫ్రైడే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి ఆ భగవంతుడిని. ఫ్రైడే రోజు ఈ విధముగా అమ్మవారికి హారతిస్తే మనకి ఆర్థికంగా చాలా బాగా కలిసిస్తుందండి. అలాగే పిల్లలు బాగా చదవాలన్నా సరే ప్రతి శుక్రవారం అయితే ముఖ్యంగా మార్గశిర మాసంలోని, ఆ తర్వాత శ్రావణ మాసంలోని అమ్మవారికి ఈ హారతి అయిన ఇచ్చినట్టుగా అయితే చాలా మంచిదండి. ఎలాగా శ్రావణ మాసం వెళ్ళిపోయింది, మార్గశిర మాసంలో ఒక్క అంటే శుక్రవారం అమ్మవారికి గురువారం కానీ శుక్రవారం కానీ ఈ విధంగా హారతిస్తే చాలా మంచిదండి. ఇది నేను అనుభవంతో చెప్తున్నాను. నేను ఛానల్ ఫస్ట్ పెట్టిన కొత్తలో నా ఎక్స్పీరియన్స్ నాకు ఎలా జరిగిందనేది కూడా నేను షేర్ చేసుకున్నాను. ఆ తర్వాత మనకి సబ్స్క్రైబర్స్ పెరిగారు కదా, వాళ్ళకు కూడా తెలియజేయడానికి మళ్ళీ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? ఈ హారతి చాలా చాలా విలువైన హారతి అండి. ఈ హారతి ఒక్కసారి మీరు ఇవ్వండి, ప్రతి శుక్రవారం మీకే అమ్మ అంటే మీకే అంటే ప్రతి శుక్రవారం ఈ హారతి ఇవ్వాలని మీ మనసు పుడుతుందనమాట, ఓకేనా? నాకైతే ఒక టెంపుల్లో లలిత సహస్రనామం చదవడానికి ఒక టీం అయితే వచ్చిందండి. ఆ టీము వచ్చేటప్పుడు అమ్మ అమ్మకి ఈ హారతి అయితే టెంపుల్లో ఇస్తున్నారు. అప్పుడు నేను రాహుకాల దీపం పెట్టడానికి వెళ్ళాను. ఏంటి ఈ ప్రాసెస్, ఏంటమ్మా ఇలా ఇస్తున్నారు, ఈ ఒత్తులతో ఇన్ని ఒత్తులతో ఇస్తున్నారంటే అక్కడ ఒక పెద్ద ఆవిడ చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇది మనం ఇంట్లో కూడా ఇచ్చుకోవచ్చమ్మా ఈ హారతి, ఇలా ఇస్తే మన దినదిన అభివృద్ధి అనేది మనం చెందుతాము, పిల్లలు బాగా ఉన్నత స్థాయికి వెళ్తారు, మనకి అప్పులు ఏవైనా ఉన్నా తొలగిపోతాయి, అమ్మ కరుణా కటాక్షం అనేది మన మీద ఉంటుంది తల్లి. ఇవి మీరు ఒక్క వారమైనా చెయ్యొచ్చు, మూడు వారాలైనా చెయ్యొచ్చు, మీకు నచ్చితే ప్రతి శుక్రవారం కూడా చేసుకోవచ్చు అని అమ్మ చెప్పిందండి. సరే ఏముంది, అమ్మకే కదా మనం సేవ చేస్తున్నాము అనే ఒక ఉద్దేశంతో అయితే నేను మొదలుపెట్టాను. ఆషాఢ మాసంలో మొదలుపెట్టానండి. నాకైతే అమ్మ మనము సంకల్పము అమ్మ ఉంది అని ఒక సంకల్పంతో, గట్టి సంకల్పంతో చెప్పుకొని మనం ఈ హారతి ఇచ్చినట్టుగైతే ఖచ్చితంగా ఈ కోరిక అనేది నెరవేరుతుందండి. అయితే ఎలా ఇవ్వాలి? ఇది శుక్రవారము ప్రదోష కాలంలోనే ఇచ్చుకోవచ్చండి. అంటే ఈవినింగ్ అమ్మకి ఇష్టం కదా, ఈవినింగ్ అయినా ఈ హారతి ఇవ్వచ్చు, లేదంటే ఎర్లీ మార్నింగ్ బ్రహ్మకాలంలో మనము ఇవ్వచ్చు. ఇలా ఇవ్వచ్చండి హారతి అనమాట. అంటే మార్నింగ్ మనము సూర్యోదయానికి ముందేనే అమ్మవారికి హారతి ఇవ్వాలండి, లేదంటే ప్రదోష కాలంలో ఇవ్వండి, ఓకేనా? అయితే ఇక్కడ హారతి ఇవ్వడానికి మనము ఇరవై ఏడు చెప్పున, ఇరవై ఏడు నక్షత్రాలు చెప్పున మనము తొలి జన్మలో ఏ నక్షత్రంలో పుట్టామో మనకు తెలియదు కదా, తొలి జన్మ పాపాలు కూడా పటాపంచలు అయిపోవడానికి మనం ఇరవై ఏడు అనేది తీసుకోవాలి. ఇరవై ఏడు ఒత్తులు పువ్వొత్తులు తీసుకొని ఒక కట్టలాగా కట్టుకోవాలి. అలాగే ఇరవై ఏడు తమలపాకులు ఎక్కడ మచ్చలు పడనివి, కన్నాలు పడనివి మంచివి తీసుకొని మార్కెట్ నుండి తీసుకొని వచ్చిన తర్వాత చక్కగా టిష్యూ పేపర్తో తుడుచుకొని దానికి గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని ఒక పళ్ళెం అనేది, ఇత్తడి పళ్ళెం అనేది తీసుకొని ఆ ఇత్తడి పళ్ళెంలో చుట్టూరు మనము దాన్ని పేర్చుకొని ఆ తర్వాత గులాబీ పువ్వులు పెట్టండి. ఒక తొమ్మిది పువ్వులు చుట్టూరు పెట్టండి. అమ్మవారికి గులాబీ పువ్వులు అంటే చాలా ఇష్టము.
ఆ తర్వాత చామంతి పువ్వులైనా పెట్టుకోవచ్చు. మీకు ఈ రెండు అవైలబుల్గా లేకపోతే ఏ పువ్వులైనా పెట్టుకోవచ్చు. ఖచ్చితంగా తొమ్మిది పువ్వులు పెట్టుకోండి. మధ్యలో ఒక మట్టి ప్రమిద కానీ, ఆ తర్వాత ఇత్తడి ప్రమిద, ఇత్తడి ప్లేట్ కానీ పెట్టి అందులో ఒత్తు వేయండి. ఒత్తి వేసిన తర్వాత అందులో ఆ నెయ్యి వేయండి. ఎక్కువ నెయ్యి వేయొద్దండి. ఎక్కువ నెయ్యి వేస్తే మనము ఎక్కువసేపు అమ్మవారికి నిల్చొని హారతి ఇవ్వాలి కాబట్టి పళ్ళెం అనేది మనకి కాలుతుందనమాట. అందుకోసం తడిసినంత వరకు, ఒత్తు తడిసినంత వరకు వేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇక్కడైతే నేను అమర్చుకొని పక్కన పెట్టుకున్నానండి. ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ శుక్రవారం అమ్మవారికి పులిహోర చేసుకున్నాను నైవేద్యంగా చేసుకొని అమ్మవారికి నిత్య దీపారాధన అయితే నేను చేసుకున్నాను ఫ్రెండ్స్. మనం ఎప్పుడైనా నిత్య దీపారాధన చేసుకున్న తర్వాతే మనము ఈ హారతి అనేది ఇవ్వాలి. మార్నింగ్ అయినా, సూర్యోదయానికి ముందైనా, సూర్యోదయానికి అదే సూర్యహస్తమైన అంటే ఈవినింగ్ ప్రదోష కాలంలో అయినా సరే ఈ హారతి అయితే ఇవ్వాలి, ఓకేనా. ముందుగా నేను ఇక్కడైతే అమ్మవారికి పూజ అయితే చేసుకున్నానండి. ధూపదీప నైవేద్యాలు సమర్పించుకున్నాను. సమర్పించుకున్న తర్వాత అమ్మవారికి ఇక్కడ పూజ కూడా చేసుకొని అష్టోత్తరాలు చదువుకోవాలి. అష్టోత్తరాలు చదువుకున్న తర్వాత ఈ హారతి ప్రాసెస్ ఏంటంటే మనము కూర్చొని ఇవ్వకూడదండి. ఈ హారతి నిలబడి అమ్మవారికి ఇవ్వాలి. ఇది అమ్మవారికి ఒక సేవ అనమాట. ఆ గుడిలో హారతి అంటే లలిత సహస్రనామం చదివినప్పుడు ఈ హారతి అయితే ఇచ్చారండి ఆ గుడిలో. అది చూసి నాకు చాలా చాలా హ్యాపీనెస్ అనిపించింది. అప్పుడు అడిగానండి, చూసారా ఇక్కడ ఈ విధంగా నేను అమర్చుకున్నాను. ఇది మనము నిత్య దీపారాధన అయిపోయిన తర్వాత ఇది అమ్మకి హారతి అయితే ఇవ్వాలి. లాస్ట్లో మన నిత్య దీపారాధన పూజ అంతా అయిపోద్ది కదా, ఆ తర్వాత మనం శుక్రవారం ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ ఇవ్వాలి. ఇక్కడ నేను చూడండి ఒక ఇత్తడి పళ్ళెం పెట్టుకున్నాను. తమలపాకులు ఇలా చుట్టూరు పేర్చుకున్నాను. పేర్చుకున్న తర్వాత ఇలా ఇరవై ఏడు ఒత్తులు ఒక ఒత్తుగా చేసి ఒక ఇత్తడి పళ్ళెంలో పెట్టుకున్నాను. పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి, అదే సారీ అండి, కొంచెం నెయ్యి వేసుకున్నానండి. ఇగోండి ఈ విధంగా మనము కర్పూరం పైన పెట్టి హేకహారతో వెలిగించిన తర్వాత అమ్మవారికి నిల్చొని మనము హారతి ఇవ్వాలన్నమాట. చూపి ఇవ్వాల. ఎట్టి పరిస్థితుల్లో కదపడం కానీ తిప్పడం కానీ చెయ్యొద్దు ఫ్రెండ్స్. అమ్మవారికి మీకు హారతి పాటలు వస్తే హారతి పాటలు పాడుకుంటూ మీరు అమ్మవారికి అది మనము గగనమైనంత వరకు చూపిస్తూ ఉండాలి. అమ్మవారికి మన కోరిక అనేది చెప్పుకోవాలి. ఆ తర్వాత ఏ హార మీకు ఏ పాటలు రాకపోతే వీడియో మీరు ప్లే చేయండి. హారతి ప్లాట్లు చాలా ఉన్నాయి కదా మొబైల్లో, ప్లే చేసుకొని అమ్మవారికి హారతి ఇవ్వండి. ఆ తర్వాత మన మనసులోని హారతి పాట రాకపోతే ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః ఆ మంత్రం కంటే మరి ఇంకేమీ లేదండి, అదొక్కటి చదువుకోండి. ఆ తర్వాత హారతి ఇచ్చేసి అది గగనం అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మనం గంగలో కలిపేయాలండి తమలపాకులతో సహా. ఆ తర్వాత లాస్ట్లో అమ్మవారికి మళ్ళీ నిత్య హారతి అయితే కర్పూరంతో ఇస్తున్నాను. ఈ విధంగా ప్రతి శుక్రవారం ఈ మార్గశిర మాసంలో మీకు ఎన్ని శుక్రవారాలు కుదిరితే, అంటే మనకి ఆడవాళ్ళకి పీరియడ్స్ వస్తాయి కదండి, ఆ ప్రాబ్లం ఉంటుంది. అందుకోసం మీకు మంగళవారమైనా చేసుకోవచ్చండి, శుక్రవారమైనా చేసుకోవచ్చండి, గురువారమైనా చేసుకోవచ్చు. ఓకేనా? ఇది తప్పకుండా చెయ్యండి. ఒక పెద్ద ఒక సంకల్పంతో చెయ్యండి. అమ్మ నాకు ఆ కోరిక నెరవేరుస్తుంది, అమ్మకి నేను ఈ సేవ చేస్తున్నాను అని మీరు ఒక దృఢమైన మనసుతో మీరు అమ్మవారికి చెప్పుకొని ఈ హారతి అయితే మనము ధనుర్మాసం కూడా చాలా మంచిదండి. దాన ధర్మాలకి ఈ ధనుర్మాసం చాలా మంచిది. కార్తీక మాసం ఎంత మంచిదో ఈ ధనుర్మాసము, మార్గశిర మాసం కూడా చాలా విలువైనదండి, చాలా మంచిది. ఒక్క శుక్రవారమైనా మీకు ఇవ్వండి. ప్రతి శుక్రవారము అమ్మే మీకు అంటే ఇవ్వడానికి మీకు మనసు చెల్ అంటే మనసు పుడుతుందనమాట. ఈ శుక్రవారం నేను కూడా ఇస్తాను, ఈ శుక్రవారము హారతిస్తాను, మనసు తృప్తిగా ఉంటుందండి. నాకైతే చాలా చాలా ఇష్టమండి ఈ హారతి. నేనైతే మార్గశిర మాసంలో, నేను ఆషాఢ మాసంలో మొదలు పెట్టానండి. నా కోరిక అయితే నెరవేరిందండి. నా కోరిక నెరవేరిన తర్వాతే మీకైతే షేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. హారతి అంతా అయిపోయిన తర్వాత శుక్రవారం ఇల్లంతా ధూపం ఇవ్వండి. ధూపం ఇస్తే ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది ఫ్రెండ్స్, పాజిటివ్గా ఉంటుంది. అప్పుడప్పుడు మన ఇంటికి ఎటువంటి ఎటు అంటే తెలిసి తెలియక మనము ఎక్కడెక్కడో తిరిగి వచ్చేస్తూ ఉంటాం కదండి. చిన్న చిన్న నెగిటివ్ ఎనర్జీస్ ఉంటే ఇవి మనకి ఈ ధూపంతో పోతాయి పోతాయండి. ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.